స్టాప్ చేయి, స్టాప్ చేయి. రైట్, సూపర్ వచ్చింది.
ఏంటి వీళ్ళిలా పరిగెత్తుతున్నారు, ఆశ్చర్యపోతున్నారా? అసలేం జరిగిందో వెనక్కెళ్ళి చూద్దాం.
ఎరా ఎప్పుడు వచ్చావు సిటీ నుండి?
నిన్న నైట్ వచ్చిండ్రా.
ఎలా ఉంది స్టడీ, ఎంజాయ్?
అమ్మ ఏం ఎంజాయ్, తొక్కలో ఎంజాయ్. గర్ల్ ఫ్రెండ్ లేదు, పెళ్ళి లేదు, ఇంట్లో సావ చంపుతుర్రా పెళ్ళి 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 అని, కానీ పిల్లలు దొరకట్లేదు. నీదెందాక వచ్చింది
అవునరా, అదే పరిస్థితి సేమ్.
మరి? ఏమో ఎందాక వచ్చింది ఇంట్లో?
ప్రపంచ ఏమంటే పెళ్ళిళ్ళు పెళ్లి చూపులకు పోతే పెళ్ళిళ్ళ పెళ్లి పిల్లని చూపించమంటే పిల్ల తల్లిని చూపిస్తున్నారా.
పెళ్ళి పిల్లలు చూపించమంటే పిల్ల తల్లిని చూపిస్తున్నారా? నీ అమ్మ ఏం జీవితాలు రా బాబు.
దీ-
నాకు అదే రోజు మెంటల్ టెన్షన్తో చచ్చిపోతున్నా. అసలు ఫ్యూచర్ ఆలోచించుకుంటేనే భయంగా ఉందిరా.
నాకు కూడా అదేరా, ప్రపంచాన్ని ఊహించుకుంటే చచ్చిపోవాలనిపిస్తుందిరా.
ఏంట్రా బాబు ఇది, ఎంత జాబ్ ఉంటే ఏం లాభము? వైఫ్ అంటే లైఫ్ అనేది వైఫ్తోనేరా, వైఫ్ లేని లైఫ్ ఏం లైఫ్ రా.
అవునరా. ఎవరు
అరే ఈడు మనోడు ఫోన్ చేసిండ్రా. ఆ చెప్పురా.
ఎవరు?
హలో, ఏరా ఎక్కడున్నావు?
ఆ ఏ లేదురా, ఇగో మనోడు నా ఈడ కూర్చున్నాం, వాడు సిటీ నుండి వచ్చిండట అజయ్ గాడు. ఆ అవును, ఎక్కడరా? అవునా, టెన్ మినిట్సేనా? వచ్చేస్తున్నాం రా, వచ్చేస్తున్నాం.
ఏమైంది, ఎక్కడికి వెళ్తున్నావు?
అరే ఇక్కడ పిల్ల టెండర్ ఉందట, టెన్ మినిట్సే టైం ఉందట, నేను వెళ్తున్నారా.
నేను
ఇటు చూడ. స్టాప్ చేయి, స్టాప్ చేయి. రైట్, సూపర్ వచ్చింది.
ఒకసారి టోపీ చేతిలో పట్టుకో. అట్లా అది
పాప.
పెళ్లిళ్ళ కొరకు వచ్చిండ్రా?
అవును.
కావాలంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయి. అవి
ఏం కండిషన్స్?
ఈ కండిషన్స్ ఒప్పుకున్న వారికే అమ్మాయిని ఇవ్వడం జరుగుతుంది. నెంబర్ వన్, అమ్మాయి కంటి నుండి కన్నీరు కారుస్తే కనిపిస్తే ఆరు నెలల వరకు మీకు శోభనం బెడ్ బందు. రెండవది, అమ్మాయికి నిత్యం దాసోహం కావాలి. మూడవది, మీరు ఇద్దరు ఆడపిల్లలకు జన్మనిచ్చి ఉండాలి. అంతేకాకుండా నాలుగవది, మీ ప్రాణం ఉన్నంత వరకు ఆమెకు దాసోహపడాలి. ఆమెను మీరు కంటి రెప్పలాగా చూసుకునేటట్లయితేనే మీకు అమ్మాయి ఇవ్వడం జరుగుతుంది.
పత్ని సేవ.
పత్ని సేవే పరమార్థ సేవ అని భావించుకోవాలి. ఆమెకు తెల్లారు లేస్తే కాళ్ళు ఒత్తమంటే కూడా ఒత్తాలి, అయితేనే అమ్మాయిని ఇవ్వడం జరుగుతుంది.
మా అందరికి ఓకే, మా అందరికి ఓకే.
అందరికి ఓకే, మాకు అమ్మాయి కావాలి, మాకు పిల్ల కావాలి, మాకు కావాలి.
మీ అమ్మాయి ఈయనడమే మాకు గొప్ప.
ఈ అందాల అమ్మాయి కావాలనుకుంటే వేలంపాట ఒక రూపాయి సర్కార్ సవాల్,
పది లక్షలు.
పది లక్షలు, పది లక్షలు, ఒకటోసారి పది లక్షలు.
నా తరపున యాభై లక్షలు.
యాభై లక్షలు ఒకటోసారి, యాభై లక్షలు.
నా తరపున యాభై లక్షలు. నాకు ఉన్న వంద ఎకరాల మామిడి తోట.
వంద ఎకరాల మామిడి తోట యాభై లక్షలు. ఒకటో కోటి రూపాయలు వేలంపాట కోటి రూపాయలు ఒకటోసారి.
కోటి రూపాయలు.
నా వేలంపాట రెండు కోట్లు.
రెండు కోట్లు ఒకటోసారి.
ఐదు కోట్లు.
ఐదు కోట్లు.
ఎనిమిది కోట్లు.
ఎనిమిది కోట్లు ఒకటోసారి.
పది కోట్లు.
మీరు దక్కించుకోవాలనుకుంటే ఈ ఛాన్స్ ఓన్ చేయకండి. ఎవరైనా సరే ఇంకా పెంచుకుంటారో పెంచుకోండి. మీకు అమ్మాయి దొరకడం చాలా అదృష్టం. వేలంపాటలో పది పది కోట్లు.
ఒక్క నిమిషం.
పది కోట్లు ఒకటోసారి, పది కోట్లు రెండోసారి, పది కోట్లు మూడోసారి.
ఒక్క నిమిషం,
ఒక్క నిమిషం ఆగండి. ఒకటి ఒక విషయం మర్చిపోయినాను, మీరేమనుకోవద్దు. మీకు అక్క చెల్లెళ్ళు ఉంటేనే ఇందులో ఉండండి. అక్క చెల్లెలు లేకపోతే మీకు ఇవ్వడం, అమ్మాయిని ఇవ్వడం జరగదు, లేచిపోవాలి.
రా బాబు, ఈడ ఏం జరుగుతుంది?
ఇంటర్వ్యూ కోసం వచ్చామన్నా.
పిల్ల కోసం ఇంటర్వ్యూ కోసం వచ్చామండి.
అతను టెండర్ వాడిండు, పది కోట్లు వాడినాము.
పిల్లనిస్తా అంటే టెండర్ వాడాము, పిల్ల దక్కి.
పది కోట్లు వాడినాక ఇప్పుడు ఆయన పిచ్చిలాగే గుర్తుండే. ఏమైంది?
ఈయన పిల్లనిస్తానన్నాడా మీకు?
అవును.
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 ఏ ఏ
ఏమైంది ఏమైంది నాకు ఇట్లా నవ్వుతాడు?
ఏమైంది?
ఏ ఏ
ఏమైంది అయ్యా?
పిచ్చి నాకు ఇట్లా నవ్వుతాడు.
ఏమైందండి అట్లా అవుతున్నారు?
ఏమైందన్నా? అన్న అన్న ఏమైందన్నా?
ఏ ఏమైందండి?
ఏమైందా నాకు ఇట్లా నవ్వుతానా?
ఓ అన్న,
అరే బాబు, వాడికే అరవై సంవత్సరాలు అయిపోతుంది. వాడిని ఎత్తి ఎంటికలు నడిపి ఆడే పిచ్చోడు అయిండు. ఆడికే పిల్లలు మీకేడిస్తారా పిల్లలు? పిల్లలు దొరకగానే పిచ్చోడు అయిపోయాడు. పిల్లలు వస్తారని మీరున్నారా?
నువ్వే కదరా పిల్లనుందని చెప్పింది, నువ్వే కదరా చెప్పింది, నువ్వే కదరా చెప్పింది, నువ్వే కదరా చెప్పింది.
ఏ నువ్వే కదా పిల్లలు చెప్పింది. ఆ పిల్లలు పిల్లలు చెప్పి.
ఏమైందా?
నాకు పెళ్లి కాలేదు, మీకు పెళ్లి కాలేదు, నాకు పెళ్లి కాలేదు, మీకు పెళ్లి కాదు, నాకు పెళ్లి కాలేదు, మీకు పెళ్లి కాదు.
మాకు పెళ్లి కాలేదు, మాకు పెళ్లి కాలేదు, మాకు పెళ్లి కాలేదు, మాకు పెళ్లి కాలేదు, మాకు పెళ్లి
నీకు పెళ్ళి కాలేదు, మాకు పెళ్ళి
పెళ్లి కాలేదు,
కాలేదు, మాకు
కాలేదు.
మాకు పెళ్లి కాలేదు, మాకు పెళ్లి కాలేదు, మాకు పెళ్లి కాలేదు.
పెళ్లి కాలేదు. చెప్పు డైలాగ్ డైలాగ్.
బాబు, మాకు అన్ నాకు అన్నలు ఇద్దరు ఉన్నారు, వాళ్ళకే పెళ్లి కాలేదు, నాకైనా పెళ్ళి అయింది, మీకు పెళ్ళి అవుతుందా? కాదు. ఈ సమాజంలో మన తల్లిదండ్రులు చేసినటువంటిది ఆడపిల్లలను చంపడం
జరాగే.
నాకు పెళ్లి కాలేదు, మీకేడా పెళ్లి అవుతుంది? నాకు పెళ్లి కాలేదు, మీకు పెళ్లి కాలేదు, నాకు పెళ్లి కాలేదు,
నాకు పెళ్లి కాలేదు, మీకు పెళ్లి కాలేదు, నాకు పెళ్లి కాలేదు, నీ పెళ్లి కాలేదు, మాకు పెళ్లి కాలేదు, నీ పెళ్లి కాలేదు, మాకు పెళ్లి కాలేదు, నీ పెళ్లి కాలేదు.
మారడానికి కారణము సమాజంలో స్త్రీలపై జరుగుతున్నటువంటి భ్రూణ హత్యలు, వరకట్న వేధింపులు, అమ్మాయిలను గౌరవించకపోవడము, అమ్మాయిలను చులకనగా చూడడము ఈరోజు మొదటి కారణంగా జరుగుతున్నది. కాబట్టి సమాజంలో అమ్మాయి పుట్టగానే తల మీద భారం పెరిగిందని తల్లిదండ్రులు భావించడము, అమ్మాయి నట్టింట్లో జన్మించగానే మహాలక్ష్మి తాండవిస్తుందనేటువంటి భావన లేకపోవడం పట్ల ఈరోజు వీళ్ళు ఇలా మూ పిచ్చివాళ్ళుగా మారడం జరుగుతున్నది. కాబట్టి రాబోయే దినాలలో అబ్బాయిలు ఉంటే అమ్మాయిలు లేకపోతే ప్రపంచమే శూన్యమవుతుంది. కాబట్టి ఈ విధమైనటువంటి చర్యలకు లోబడకుండా అమ్మాయిలను పుట్టగానే పొదలల్లో వేసి చంపేయకుండా, స్కానింగ్లో చంపేయకుండా, అమ్మాయిలు పుట్టగానే నట్టింట్లో మహాలక్ష్మి తాండవిస్తుందనే భావనతో కలిగి ఉండి అబ్బాయిలను ఎలాగైతే ప్రేమిస్తారో అలాగే అమ్మాయిలను కూడా ప్రేమించి వారిని పెంచితేనే ఈరోజు మన తరము నిలబడుతుంది.